హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఇంకా ఇదైతే మార్నింగ్ అనమాట. టైం అయితే 6:30 అలా అవుతుంటుంది. 6-6:30 మధ్యలో ఉంటుందన్నమాట. సో వ్లాగ్ స్టార్ట్ చేద్దామనేసి ఇంకా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశాను. సో నా వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా మార్నింగ్ అనమాట. ఇది ఎంత మంచు ఉందో చూసారా, అసలు కనిపించడమే లేదు. విలేజ్లలో ఉంటుందన్నమాట ఇలాగా. ఎంత పచ్చని చెట్లు అలా ఉంటాయి కదా విలేజ్లలో. సో అక్కడైతే చాలా బాగుంటుంది. నాకు ఇది చూడంగానే నాకు సంక్రాంతి గుర్తొచ్చేసింది అనమాట. డిసెంబర్ నెలలోనే సంక్రాంతి ఫీల్ వచ్చింది నాకైతే. ఎప్పుడెప్పుడు సంక్రాంతి వస్తుందా, ఇంకా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుందామా, ఊరు వెళ్దామా అని ఆలోచన అయితే నాకైతే స్టార్ట్ అయిపోయిందనమాట. ఎంత బాగుందంటే అసలు బయట నుంచి తీస్తుంటే కూడా చల్లని గాలి చెవులకి తగులుతుంది అసలు. అయినా కానీ తీసామన్నమాట ఇక్కడైతే వీడియో అయితే. చాలా బాగుంది కదా, ఎంత బాగుందంటే అసలు మంచులో సినిమాలలో తీస్తుంటారు కదా సాంగ్స్, మంచు టైం అప్పుడు ఇలా కొంచెం మబ్బుగా ఉండేటప్పుడు తీస్తూ ఉంటారు కదా. సో అదైతే నాకు గుర్తొచ్చింది, చాలా బాగుందనేసి మీకు కూడా షేర్ చేద్దామనేసి. అలాగైతే మంచుతో మిమ్మల్ని గుడ్ మార్నింగ్ చెప్పాలనేసి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చి కౌంటర్ టాప్ అంతా నీట్గా కడిగేసుకున్నాను అనమాట. మార్నింగే కడిగాను అనమాట, నైట్ అయితే కడగలేకపోయాను. కొంచెం హెల్త్ బాగాలేదనమాట. అంటే చిన్న చిన్నవే, అంటే తలనొప్పి, ఈ మంచు కాలానికి జలుబు చేయడము, కొంచెం నాకు సైనస్ ప్రాబ్లం కదా, కొంచెం ఎక్కువ తలనొప్పి రావడం అలా ఉందన్నమాట. అందుకనైతే నైట్ పడుకునేస్తున్నాను, మార్నింగ్ లేచిన తర్వాతనే ఇలా చేస్తున్నాను. ఈ కాఫీ టైం బ్రేక్లో పిల్లలు చూసారా, మార్నింగ్ మార్నింగే ఇంకా ఇలా బాల్ ఉంటే బాల్తో ఆడుకుంటున్నారు. దర్శిత్కి ఇలా బాల్తో ఆడుకోవడం, క్రికెట్ అంటే చాలా ఇష్టము. ఇంకా వాళ్ళ అక్కతో పాటు ఇంకా ఆడుకుంటున్నారు అనమాట. ప్లేస్ లేని వాళ్ళు, అంటే కింద ఉంటే కంఫర్టబుల్గానే ఉండేది వాళ్ళకి ఆడుకోవడానికి, బయట రావడము అలా ఆడుకోవడము అలా ఉండేది. ఇంట్లోనే కదా, ఇంకా ఇంట్లోనే ఆడుకుంటుంటారు. ఈవినింగ్ టైం అప్పుడైతే కొంచెం అలా అల్లరి చేస్తారనమాట, కిందకి వెళ్ళి ఆడుకుంటాము, ఫిజికల్గా యాక్టివిటీస్ చేసుకోవాలి అనేసి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు, చాలా ఆశపడుతుంటారనమాట. ఎందుకంటే బాబు కూడా కొంచెం బొద్దుగా ఉంటాడు కదా, నాకు కూడా ఇంట్రెస్టే కొంచెం అలాంటి యాక్టివిటీస్ చేస్తూ ఉంటే కొంచెం వెయిట్ లాస్ అవుతారనేసి కొంచెం అలా అనిపిస్తుంటుందనమాట. వాడు కొంచెం బొద్దుగా ఉండేసరికి చూడడానికైతే బొద్దుగా బావుంటాడు. కాకపోతే ఇంకా ఫ్యూచర్‌లో కొంచెం అలానే కంటిన్యూ అయిపోతే చాలా ఇబ్బంది అవుతుంది కదా! అందువల్ల అయితే కొంచెం ఎక్కువ యాక్టివిటీస్ అయితే చేపిస్తుంటాననమాట. ఎక్సర్సైజ్ చేయించడము, అలాగా. ఫుడ్ అయితే డైట్ అయితే ఏం పెట్టట్లేదు నేను. చిన్నపిల్లలకే ఎలా డైట్ పెట్టడము. డాక్టర్స్ అయితే ఆల్రెడీ డైట్ పెట్టండి బాబుకి కొంచెం వెయిట్ అవుతున్నాడు అనేసి అంటున్నారు. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు తింటేనే కొంచెం వాళ్ళకి బావుంటుంది. ఇప్పుడే డైట్ మెయింటైన్ చేస్తే పాపం ఫ్యూచర్‌లో ఇబ్బంది అవుతుంది కదా! సో, అందుకనైతే వాళ్ళకైతే నేనైతే డైట్ ఏం పెట్టట్లేదు. కాకపోతే ఫుడ్ క్వాంటిటీ అనమాట. మంచి ఫుడ్డే పెడతాము. కాకపోతే కొంచెం క్వాంటిటీ అనమాట. దానికి తగ్గ వాడు అడుగుతూ ఉంటాడు. కాకపోతే నేను నేను పెట్టననమాట. పెట్టకుండా కొంచెం కంట్రోల్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడొచ్చి మా లంచ్ వచ్చేసి ఇంకా పప్పుచారు, అలాగే ఉల్లగడ్డ ఫ్రై చేస్తున్నాను. ఇలా ఉడికించుకున్న పప్పునైతే రుత్విక అయితే చాలా ఇష్టంగా తింటుందనమాట. ఏం ఏం కూర చేస్తున్నావు? కుక్కర్‌ని చూసేసిందనుకోండి, ఏం కూర చేస్తున్నావు మమ్మీ అని అడుగుతూ వస్తుంది. ఇలా పప్పు అంటే ముందుగానే ప్లేట్ తీసి పెట్టుకుంటుందనమాట. ఉడికించిన పప్పు నాకు కావాలి అని. వద్దమ్మా అందులో పచ్చిమిర్చి, టమోటా, చింతపండు అవన్నీ వేసేస్తాను కదా! వద్దు అంటే, అయినా సరే నాకు కావాలి అని కూర్చుంటుంది. సో, తనకైతే కొద్దిగా ఏసి ఇచ్చేస్తాను. దాని తర్వాత ఇంక వాడు కూడా వస్తాడనమాట. ఇద్దరికీ కొంచెం కొంచెం వేస్తాను. అందుకనే కొంచెం పప్పు ఎక్కువ వేస్తాను నేను పిల్లలకి కూడా అలా. ఎందుకో రుత్వికకి అలా అలవాటయిపోయిందనమాట పప్పు. నేను కూడా చిన్నప్పుడు అలానే చేసేదాన్ని. మా అమ్మ పప్పు ఉడికించినప్పుడు కొంచెం ప్లేట్ తీసుకెళ్ళేదనమాట. నేనైతే కొంచెం చక్కెర వేసుకునేదాన్ని దాంట్లో. చక్కెర వేసుకొని అలా తినేదాన్ని. సో, అలాగే నా కూతురికి కూడా అలా అలవాటయిపోయింది అనేసి అనుకుంటున్నాను నేను కూడా పప్పు తింటుంది. ఈరోజైతే మా లంచ్ వచ్చేసి ఇంక చెప్పాను కదా! పప్పు, అలాగే ఉల్లగడ్డ ఫ్రై అనమాట. మా ఆయనకి ఇలా చేయడం అంటే చాలా ఇష్టము. ఫస్ట్‌లో నేను ఇలా చేయకుండా ఉండేదాన్ని. ఎందుకంటే మామూలుగా చిన్న చిన్నగా పైన పీలంతా తీసేసి చిన్న చిన్నగా కట్ చేసుకొని, ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకొని నూనెలోనే వాడ్చేదాన్ని. అలా తినేవాడు కాదు. సో, తర్వాత అయితే నాకు ఇలా చేసి పెట్టు అనేసి అనేసి అన్నారు. సో, అందుకనైతే ఇంకా అప్పటి నుంచి అయితే నేర్చుకున్నాననమాట ఇది. ఇంటి దగ్గర ఇట్లనే చేస్తుంటారు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. కాకపోతే కొంచెం ఇక్కడికొచ్చిన తర్వాత ఎలా తింటారో ఏమో అనేసి డౌట్‌తో ఇంకేం తినలేదు. చేసేదాన్ని కాదు నేను. సో, ఇంకా ఉర్లగడ్డ అయితే ఉడికించుకొని చిన్న చిన్నగా కట్ చేసుకునే, అంటే మ్యాష్ చేసి మెదిగిపోతాయి. అంటే నూనెలో వేయించేటప్పుడే ఇది అయిపోతుందనమాట. కాకపోతే కొంచెం పెద్దవిగా ఉన్నాయి కదా! చేత్తో అనుకోకుండా ఒక ఒక చేత్తో కెమెరా పట్టుకున్నాను. సో, అందుకనైతే చాకు తీసుకొని అలా కట్ చేసేసాను. నేనైతే ఇందులోకి కారం వేయను. ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వేస్తాను. ఇందులోకైతే ఇంకా నూనె వేసుకొని ఆవాలు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఇలా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇవి ఆనియన్స్ కలర్ చేంజ్ అయితేనే కొంచెం టేస్ట్ బాగొస్తుందనమాట. చాలా బాగొస్తది. ఇంకా తర్వాత అయితే కొంచెం ఎర్రగడ్డ వేసిన తర్వాతనే కొంచెం మినపప్పు వేసేసేయాలి. మినపప్పు వేసి కాస్త అలా బాగా ఫ్రై అయితే ఉర్లగడ్డ తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఆ టేస్టు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా బాగా వేపుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, అలాగే మినపప్పు అంతా వేగిన తర్వాత అయితే ఇంకా డైరెక్ట్ ఉర్లగడ్డ వేసేసాను. ఉర్లగడ్డ వేసేసి కాస్త కలుపుకోవాలి. అందులోకైతే కొంచెం పసుపు వేసుకునేసేయాలి. అంతేనండి, కారం అయితే వేసుకోను, పచ్చిమిర్చి సరిపోతుందన్నమాట కారము. ఇంకా కారం వేసామనుకో ఇంకా రెడ్ కలర్లో ఉంటుంది. ఎందుకో నాకు అది నచ్చదు రెడ్ కలర్లో ఉంటే. ఇప్పటికే కొంచెం ఎల్లో కలర్గా వచ్చేసింది అనమాట పసుపు వేయడం వల్ల. సో కారం వేయకపోయినా పర్లేదు కానీ పసుపు ఖచ్చితంగా వేయాలి కదా. కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అయితే ఇంకా వేసుకోవాలి. ఇక్కడైతే కొంచెం సాల్ట్ తక్కువయింది. సో సాల్ట్ అయితే వేసేసుకొని ఇంకా కలిపేసుకొని పెట్టుకోవాల్సిందే. ఈరోజైతే టిఫిన్ వచ్చేసి దోశ చేస్తాను. ఆల్మోస్ట్ దోశ ఇడ్లీ ఎక్కువ తింటారనమాట పిల్లలైతే. ఇంకా పిల్లల కోసమని చేయాల్సి వస్తుంది. ఉప్మా చేసినా తినరు అసలు. సేమియా ఉప్మా చేస్తే రుత్విక తినదు, ఇంకా మామూలు ఉప్మా చేస్తే ఇద్దరు తినరు అనమాట. అలాగైతే ఇంకా దోశ ఇడ్లీదే సరిపెడుతున్నాను. ఇంకా చూసారా ఫైనల్గా అయితే ఇలా మినపప్పు అక్కడక్కడ కనిపిస్తూ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకా ఇక్కడైతే పప్పుచారు కూడా అయిపోయింది. తిరుమాత కూడా పెట్టేశాను. ఈ పప్పుచారుకైతే ఆనియన్ కూడా బాగా వేగాలి, అంటే మాడనీయకుండా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకొని ఉడకనివ్వాలన్నమాట. ఫైనల్గా బాగా ఉడికిందంటే బాగా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్టు. నెల్లూరులో అయితే చాలా ఫేమస్ అనమాట, pappulsu అంటారు ఈ సైడ్ అయితే. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ ఉడకాలి, బాగా ఉడికిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇంకా టిఫిన్ దోశ అన్నాను, సారీ ఇడ్లీ అనమాట. ఇడ్లీ కారం చేశాను ముందు రోజు అనమాట, నా కారం చేసింది. అది కొద్దిగా ఉంటే అది వేసుకున్న పిల్లలైతే ఇంకా కారం కావాలి, పప్పుచారు నాకు వద్దు, అన్నం లెగబెట్టు అనేసి అంటున్నారు. సో ఇడ్లీకి అయితే ఇంకా అది వేసేసాను. ఇక్కడ వీళ్ళకైతే ఇంకా బాక్సెస్ కడుతున్నాను. మా ఆయనకి ఇది, మా ఆయనకి అట్లే డైరెక్ట్గా కర్రీ పెట్టేస్తాను అనమాట. పిల్లలకైతే ఇంకా కలిపి పెడతాను, ఇంకా వాళ్ళు కలుపుకోలేరు కదా, సో అందుకనైతే వాళ్ళకి కలిపి పెడతాను. మా ఆయనకైతే ఇంకా రైస్ బాక్స్ కట్టేసి ఉర్లగడ్డ ఫ్రై చేశాను కదా, అది కూడా పెట్టేశాను. అది కూడా పెట్టేసి ఇంకా ఫుల్ పని ఉంటుంది అసలు. నిద్ర లేచిన కాడి నుంచి 8:30 వరకు అస్సలు తీరిక అనేదే ఉండదన్నమాట. ఆ టైంలోనే నేను వీడియోస్ తీసుకుంటూ ఉంటాను. అంటే పని ఎక్కువగా ఉంటుంది కదా, ఎక్కువ టైంలో తీసుకుంటే బాగుంటుంది. మళ్ళీ తర్వాత అయితే ఏం పని ఉండదు, బట్టలు ఉతుక్కోవడము, ఇంకా వాళ్ళు తిని వెళ్ళిన అంట్లు కడుక్కోవడము, కౌంటర్ టాప్ కడుక్కోవడము, అలా సరిపోతుంది అనమాట. అప్పుడైతే ఇంట్రెస్ట్ ఉండదు నాకు. నేను ఎందుకంటే ఫోన్లో అయినా లేకపోతే టీవీలో అయినా సాంగ్స్ పెట్టేసుకుంటాను. సాంగ్స్ పెట్టేసుకొని అన్నమయ్య సంకీర్తనలు ఉంటాయి కదా, అవి పెట్టేసుకొని ఇంకా అవి వింటూ అలా పని చేసుకుంటూ ఉంటాను. ఇంకా వీడియో ఎలా తీస్తాను నేను, అందుకని అలా తీయలేకపోతాను. మార్నింగ్ మార్నింగే తీయడానికి ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసేసి ఇంకా తీసుకెళ్ళి పైన ఆరేసాను. ఈ మధ్య పైనే ఆరేస్తున్నాను, కింద అస్సలు వేయడం లేదనమాట. ఎండకి బాగా ఆరితే చాలా బాగున్నాయి. చెప్పాను కదా పిల్లలకి కొంచెం ర్యాషెస్ లాగా వచ్చేస్తున్నాయి, అందుకనేసి ఎండలో వేస్తే కొంచెం ఏమైనా జెమ్స్ ఉంటే అదే బట్టలలో ఏదైనా వాషింగ్ మిషన్కి వేస్తాను కదా, సో అలా ఉంటే ఏమైనా పాడైపోతుంది అనేసి ఇంకా ఎండకేస్తాను. బాగా ఆరిన తర్వాత ఈవినింగ్ తీసుకొచ్చి అలాగే ఫోల్డింగ్ చేసి పెట్టేసుకుంటున్నాను. పని చక్కగా అవుతుందన్నమాట. మనం ఇంట్లో ఆరేసుకుంటే లేట్ అయిపోతుంది పని, అవి అలానే ఉంటాయి, ఆరవు, తర్వాత రోజు మర్చుకోవాల్సి వస్తుంది, అలా జరుగుతుందనమాట. సో ఇక్కడైతే ఇంకా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇంతకుముందు పెట్టింది పాపదనమాట, ఇప్పుడు దర్శిది. ఈ సాంగ్ అయితే నేను పెట్టలేదు, ఎందుకంటే కాపీ రైటింగ్ వచ్చేస్తుంది, అందుకని అయితే పెట్టట్లేదు. ఈడైతే దర్శి ఎంత బాగా వేశాడంటే నాకు ఫస్ట్ క్లాస్లోనే వెయ్యాలని అనుకున్నాడు. కాకపోతే ఆ సౌండ్కి వాడికి చెవు నొప్పి వచ్చేసింది అనమాట. చెవు నొప్పి, తలనొప్పి వచ్చేసింది. సో అందుకని అయితే వేయించలేదు. ఇంకా సెకండ్ క్లాస్లో ఇంకా వేస్తాడు. ఎంత చక్కగా వేస్తున్నాడు అసలు, చాలా బాగుంది అనిపించింది నాకైతే. అంటే ఒకరికొకరికి నేర్పించుకుంటారనమాట చక్కగా. తను బాగా చేస్తుంది, దర్శిత్ కూడా చెప్తుంటే తను చేస్తుంది, రుత్విక చెప్తుంటే తను చేస్తాడనమాట. బాగా చేసుకుంటున్నారు. సో ఇంతేనండి వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. టేక్ కేర్ అండి, బాయ్ బాయ్ అండి.